Hi viewers, welcome to my channel Gowthami's Kitchen and Garden. ఈరోజు మంచి హెల్తీ అయిన ఒక రెసిపీ అండి, బొబ్బర్ల కూర. బొబ్బర్లని ఓవర్ నైట్ సోక్ చేసుకొని నెక్స్ట్ డే ప్రెషర్ కుక్కర్లో యాడ్ చేసి త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద క్లే పాట్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేయాలండి. అందులో వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, చాప్డ్ ఆనియన్ వేసి సాటే చేసుకోవాలి. రెండు మూడు స్లిట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. మూడు టమాటాలు చాప్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలి. అన్నీ సాటే చేసేసి ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని బ్లెండ్ చేసి పెట్టుకోవాలి. ఈ అలసందల కూరలో ఆలుగడ్డలు, వంకాయలు, మునంకాయలు వేసి చేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అదే క్లే పాట్లో కొంచెం two tablespoon oil, one teaspoon జీలకర్ర, వన్ ఆనియన్ చాప్ చేసుకొని సాటే చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు స్లిట్ చేసేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. అన్నీ సాటే చేసిన తర్వాత గార్లిక్ క్లోవ్స్ కూడా యాడ్ చేసుకొని సాటే చేసుకోవాలి. ఈ సాటే అయిన తర్వాత one tablespoon ginger garlic paste వేసి రా స్మెల్ పోయేదాకా ఫ్రై చేయాలి. వన్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. Two to three teaspoon red chilli powder వేసుకోవాలి. టూ టీ స్పూన్ ధనియా పొడి వేసుకోవాలి. బ్లెండ్ చేసి పెట్టుకున్న టమాటో కోకోనట్ ఆనియన్ పేస్ట్ కూడా అందులో వేసి మసాలా బాగా ఫ్రై చేయాలి. మసాలా బాగా ఫ్రై అవ్వాలండి. మళ్ళీ మూతేసి పెట్టాలి. ఆయిల్ మసాలా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైన తేలేంత మసాలా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు ఆలుగడ్డ, మునంకాయలు వేసేసుకోవాలా. కొంచెం ఉప్పు కూడా వేసి ఉడకబెట్టాలి. ఎందుకంటే ఇది టైం తీసుకుంటుంది కాబట్టి ఇది ముందు రెండు వేసేయాలి. కొంచెం వాటర్ యాడ్ చేయాలి. మూతేసి ఉడకనిద్దాం. ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్న బొబ్బర్లన్నీ కర్రీలో యాడ్ చేయాలి. మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా యాడ్ చేయాలి. ఈ బొబ్బర్లు వెయిట్ లాస్ కూడా చాలా మంచిది. బొబ్బర్లతోని బజ్జీలు కూడా చేసుకోవచ్చు. చింతపండు పులుసు పోయాలి. అన్నీ కలిపి మూతేసి పెట్టేయాలి. ఉప్పు చూసి సరిపోకపోతే ఇంకా కొంచెం వేసుకోండి. ఇంకా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి మూతేసి పెట్టాలి. మూత తీసి చూద్దాం. మునంకాయలు, వంకాయలు, పొటాటోస్ అన్నీ బాగా ఉడికింది. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ బొబ్బర్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటుంది, లాట్ ఆఫ్ ఫైబర్స్ ఉంటుంది. కొంచెం కొత్తిమీర యాడ్ చేయాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. బొబ్బర్లు rich in proteins, vitamins, minerals అన్ని అండ్ ఫైబర్. హెల్త్కి చాలా మంచిదండి ఇది. ఈ కర్రీ చపాతీతోని, పూరితోని, వైట్ రైస్ తినే చాలా యమ్మీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.